ప్రకాశం జిల్లా రాచర్ల, కొమరోలు మండలాల్లోని పలు గ్రామాల్లోని పొలాల్లో విద్యుత్ తీగల చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేశామని గిద్దలూరు రూరల్ సీఐ రామకోటయ్య తెలిపారు. మద్యానికి బానిసలై దొంగతనాలకు పాల్పడుతున్నట్లు చెప్పారు. నిందితుల నుంచి మూడు లక్షల ఎనభై ఐదు వేల విలువైన అల్యూమినియం, కాపర్, కరెంటు వైర్లు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు.
ఈరోజు కొమరోలు పిఎస్ పరిధిలోని crime number one one three by twenty five wire theft కేసులో ముగ్గురు ముద్దాయిలు కొమరోలు ఎస్ఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ముస్లిం ఇర్మియా, చిగుర్ల ఆంజనేయులు, మహానంది గారి శ్రీనివాసులని. వీళ్ళందరూ మహానంది మండలం, నంద్యాల జిల్లా వాళ్ళు. వీళ్ళు మహానందిలో ఉంటూ ఈ వన్ ఇయర్ నుంచి ఈ మన కొమరోలు, రాచర్ల, గిద్దలూరు, ఖమ్మం, పెద్దారవీడు లిమిట్స్లలో దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో గత మూడు నెలల నుంచి కొమరోలులోని మన లిమిట్స్లో ఉన్న ఏరియాలో, రాచర్ల లిమిట్స్లో కూడా ఏదైతే స్తంభాల మీద వైర్లు, కాపర్ వైర్ ఏదైతే అల్యూమినియం వైర్స్ ఉన్నాయో ఆ వైర్స్ని దొంగతనం చేస్తూ ఉన్నారు. దీని మేరకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొమరోలు ఎస్ఐ గారు కేసు కట్టారు. కేసు కట్టి ఎస్పీ గారి ప్రత్యేకమైన ఆదేశాలతో డిఎస్పీ గారి సిఓ పర్యవేక్షణలో ఎస్ఐ గారు, మన రాచర్ల ఎస్ఐ గారు టీమ్గా ఏర్పడి సిబ్బందితో కలిసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు నిన్న అనగా నిన్న ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు విలువ చేసే అల్యూమినియం వైరు, ట్రాన్స్ఫార్మర్లో దొంగతనం చేసిన కాపర్ వైర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.